హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే vlog అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ అనమాట. మొత్తం ముగ్గులు అన్నీ పెట్టేశాను, వేయడం ఇదంతా కూడా షూట్ చేయలే, రొటీన్గా ఉంటుంది అని చెప్పి. ఈరోజు ముగ్గులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే సెవెన్కి అంతా కూడా ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మధ్యలో లోపల కూడా సోఫాలన్నీ క్లీన్ చేయడము, అంట్లన్నీ తీసి బయట వేయడము, ఈ పని ఈ పని అంతా కూడా అయిపోయింది. ముగ్గు అయితే నార్మల్గా పెట్టేశాను అనమాట. ముగ్గు అయిపోయిందండి. ఇంకా లౌక్యమ్మ వ్లాగ్ స్టార్ట్ చేసింది. ఇంక ఇక్కడ కొన్ని పువ్వులు ఉంటే కోస్తూ ఉన్నానండి. బాగా గడ్డి వచ్చేసింది అనమాట మొక్కల్లో. వాటన్నింటికి కూడా మళ్ళీ గడ్డి అది తీసేసి ఏదన్నా కొంచెం ఎరువు లాంటిది వేసామనుకోండి బాగా వస్తుంది. కాకపోతే ఇక్కడ పెంచాలి అంటే కంచలేదు కదండి, మేకలు అవి పడిపోతున్నాయి అనమాట. మేకలు అంటే గొర్రెలు, ఇంతకుముందు బర్రెలు వచ్చేవి, అవి పోయాయి. మళ్ళీ ఇప్పుడు గొర్రెలు అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయన్నమాట. కొంచెం చెప్పాలి, ఇంటి అంటే మన ఇంటి ముందుకు వచ్చి కూడా ఇంటి ముందున్న చెట్లు కూడా ఉండనివ్వట్లేదండి. అసలు చాలా బాధ అనిపిస్తుంది. మొత్తం తినేస్తున్నాయి అనమాట రోజా మొక్కలతో సహా. ఇంక ఇక్కడ పువ్వులు ఉన్నాయి, అవైతే కోస్తున్నాను అనమాట. ఇది చాలా రోజులైందండి, నా పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట. ఏ సీజన్లో అయినా కానీ పూస్తూనే ఉంటుంది మనకి. అన్ని సీజన్స్లో కనకంబరాలు కానీ అలాగే మల్లెపూలు కానీ సీజన్ బట్టి వస్తాయి. బట్ ఇవేంటంటే ఏ టైంలో అయినా కానీ పూస్తూనే ఉంటాయి. ఆ మొక్క అయితే ఒకటి తెచ్చి వేశాను, పువ్వులు ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. సో ఇంక ముగ్గు చాలా బాగుంది కదండి ఈరోజు. కల్లాపి అది చల్దాం అనుకున్నాను కానీ టైం దొరకలేదు. అండ్ అందులోని ముగ్గు వేస్తుంటే అసలు ఉంచట్లేదు ఈ కుక్క పిల్లలు. సరే అని చెప్పి ఈరోజైతే రాయి ఉంటుంది కదా ముగ్గు రాయి, రెగ్యులర్గా నేను వేసే దాంతోనైతే వేసేసాను అనమాట. పైన మాత్రం ముగ్గు పిండితో అయితే వేశాను ముగ్గులు. ఇట్లా స్టెప్స్కి కంప్లీట్గా వేశాను. అమ్మ ఈ మెట్లు కట్టింది నడవడానికి, నువ్వు ముగ్గులేయడానికి కాదు అని చెప్పేసి రుత్విక్ అంటున్నాడు. నిజమే అండి, ఈ ముగ్గులేయడం వల్ల అక్కడ ఎవరు నడవరు, భయం కొంచెము నేను తిడతానని చెప్పి ఆ సైడ్ నుంచి వెళ్తున్నారు.
అనమాట.
కాకపోతే స్టెప్స్ ఉండటం వల్ల కొంచెం నడవడానికి ఈజీ ఉంటుందని అది కడతారు. కానీ మనమేమో ఇట్లా ముగ్గులతో ఫిల్ చేసి పెడతాము. ఇంక పిల్లలు కూడా ఆ ప్లేస్లో అయితే నడవరనమాట. సో ఫ్రైడే vlog అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుందండి. చాలా విషయాలు మీతో ఈరోజు వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. అండ్ ఇక్కడ సూర్యోదయం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫుల్ ఎండ, ఇంకా సమ్మర్ కాబట్టి బీభత్సంగా అయితే ఎండలు స్టార్ట్ అవుతాయి, భరించలేము. ఇప్పుడిప్పుడే మా ఇంట్లో స్టార్ట్ అవుతుంది అనమాట ఎండకి వేడి. సో నెక్స్ట్ అయితే ఈరోజు తలస్నానం చేయాలి కదండి, కొంచెం హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకుందాము అనుకొని మందారం ఆకులు అయితే కోసుకుంటున్నాను. లాస్ట్ టైం మేకలు గొర్రెలు మొత్తం తినేసాయండి సంక్రాంతి టైంలో. ఒక వన్ మంత్ అయింది కాబట్టి మళ్ళీ మంచిగా గ్రో అయ్యాయండి. మళ్ళీ నిన్న మొన్న ఏంటంటే మొత్తం గొర్రెలు తినేసాయి అనమాట. అసలు ఏడవటం ఒక్కటే తక్కువ. అది చూడగానే నాకు చాలా బాధేసింది. మరి ఎలాగిలా అన్ని చెట్లు తినేస్తూ ఉంటే ఇంటి ముందుకు వచ్చి కూడా చూస్తూ ఎలా ఉంటారు, వాటితో పాటు మనుషులు వస్తారు కదా, చూసుకోవాలి కదా అని చెప్పి కావాలనే చేస్తూ ఉంటారండి ఇళ్ళ దగ్గర తీసుకురావడం. విలేజెస్ అంటే కామన్, అందరి ఇళ్ళల్లో ఉంటాయి. బట్ ఇక్కడ కూడా ఇలా చేస్తే తెలిసి కూడా ఎలా అని అర్థం కావట్లేదు. చాలా కోపం వస్తుంది నాకు.
వాళ్ళతో
మాట్లాడదామన్నా కనిపించట్లేదండి. మనం ఆఫ్టర్నూన్ ఆ టైంలో లోపల ఉంటాం కదా, పడుకున్న టైంలోనూ ఆ టైంలో సడన్గా తీసుకొచ్చేస్తున్నారనమాట.
కాకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే కనిపిస్తారు. సో ఇంకా అంటే మంచి పనులు కాదు కదండి, తెలిసే చేస్తే ఎలా. ఇంటి ముందు మొత్తం అండి ఇక్కడ ఉన్న చెట్లన్నీ సరే పక్కనంటే ఎదురుగా నేను వేశాను అది ఓకే, ఇంటి ముందు ఇప్పుడు నేను కోస్తున్నాను కదా రోజా పూలు, ఆ నాటు రోజా పూలు కూడా ఉంచట్లేదు అనమాట, మొత్తం నమిలేస్తున్నాయి. మరి ఇళ్ళ ముందుకు వచ్చి కూడా తింటే ఎలా చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా కలబంద కూడా కోసుకుంటున్నానండి. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి, ఉన్నవి అంటే లేనప్పుడేమో అవి దొరకట్లేదు ఇవి దొరకట్లేదు అని వేసుకునే వాళ్ళం కాదు.
నీళ్ళు ఎలాగో మోటార్ ఇచ్చారు సురేష్ గారు.
ఇప్పుడు ప్రజెంట్ నాకు ఇంటి ముందు అన్నీ దొరుకుతున్నాయి కానీ నేను వేసుకోవట్లేదు అనమాట. ఒక త్రీ ఫోర్ వీక్స్ నుంచి, లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా నేను కొంచెం హెయిర్ కేర్ అయితే తీసుకుంటున్నా.
టెంపాకు.
సో హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, చాలా బాగా అనిపిస్తుందండి. కొన్ని రోజులు కనుక ట్రై చేశాను అంటే ఇంకా ఒక త్రీ ఫోర్ మంత్స్ నా హెయిర్ అయితే ఒరిజినల్ హెయిర్ నాకు వస్తుంది అనే నమ్మకం కూడా వచ్చిందనమాట. చాలా బాగా గ్రో అవుతుంది అండ్ హెయిర్ కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయింది అనమాట. ఇంకా ఒకేసారి మొక్కలకు కూడా నీళ్ళు పడుతూ ఉన్నాను. సమ్మర్ కదా అండి, ఖచ్చితంగా కూడా డే బై డే అయినా కానీ మొక్కలకి నీళ్లు పట్టాలి. ఇంకా కలబంద అలాగే మందారం అయితే కలిపి ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. దీన్ని అప్లై చేసుకొని నా పనులన్నీ అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే నేను ఇంకా స్నానం చేసేయచ్చు.
కరెక్ట్గా
ఒక ఐదు పది నిమిషాలండి. ఆ ఐదు పది నిమిషాలు మన కోసం మనం టైం కేటాయించుకున్నాం అనుకోండి, స్కిన్ కోసం కానీ హెయిర్ కోసం కానీ లైఫ్లో మళ్ళీ బాధపడాల్సిన అవసరం రాదు. సో నాకేంటంటే నేను మీకు చాలాసార్లు చెప్పుంటాను, లేని దానికోసం నేను ఎప్పుడూ ఆరాటపడను అని, ఉన్నదాన్ని కాపాడుకోవాలి అనుకుంటానమాట.
లేని
సో అందులో నా స్కిన్ కానీ హెయిర్ కానీ బెటర్గానే ఉంటుంది కదా. కేర్లెస్గా బిహేవ్ చేసి దాన్ని పాడు చేసేసుకొని, అంటే సరిగ్గా ఫేస్ వాష్ చేసుకోకుండా, సరైన దానికి స్కిన్కి కనీసం మాయిశ్చరైజర్ అప్లై చేయకుండా, సో ఇలా డస్ట్లో తిరిగి వస్తూ ఉంటాం కదండి. సో అలా కేర్ తీసుకోక నా స్కిన్ హెయిర్ అయితే చాలా చే అంటే పాడైపోయింది. సో ఇప్పుడు కొంచెం దానికంటూ ఒక టైం కేటాయించామనుకోండి, ఒక పది నిమిషాలు సరిపోతుంది. ఆ పది నిమిషాలు కనుక మనం కొంచెం చూసుకున్నట్లయితే హ్యాపీగా ఉంటుంది కదా మళ్ళీ ఫ్యూచర్లో. ఇప్పుడు నేను బాధపడుతున్నా, నాకు కొంచెం ఈ పింపుల్స్ అవి వచ్చినప్పుడు కేర్లెస్ చేయడం వల్ల ఓపెన్ పోర్స్ అవి వచ్చేసాయి, ఇవి ఇంకా అవి పోవు, తగ్గించుకోవాలంటే ఎన్ని బాధలు పడాలి. సో కొన్ని కొన్నిసార్లు చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. ఇంకా తర్వాత అయితే నేను హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకున్నానండి. టీ కూడా పెట్టేసాను అనమాట సురేష్ గారికి. ఒకవైపు పిల్లలకి కూడా టిఫిన్ రెడీ చేస్తున్నా, దోశల పిండి ఉంది, ఇంకా అలాగే చట్నీ కూడా ఉందన్నమాట, చట్నీ చేయాలి. ఇంకా సరేలే అని చెప్పి ఈలోపు టీవీ రెడీ అయిపోతే టీ తాగుతున్నాం అనమాట. సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఇంకా ఒక one and half hour two hours అయితే టైం ఉంది కదా పిల్లలకి. ఇంక ఈ లోపు అయితే లౌక్యకి రెడీ చేసేసాను, అంటే స్నానం చేసేసింది. తల స్నానం అయితే ఏం చేయించలేదు, ఫుల్గా కోల్డ్ ఉందండి తనకి, దగ్గు అది వస్తూ ఉందన్నమాట. ఇంకా ఈ టైంలో చేయించామంటే మళ్ళీ ఫీవర్గా స్టార్ట్ అవుతుందేమో అని చెప్పేసి తల స్నానం అయితే చేయించలేదు. ఈవినింగ్ అలాగా లేదంటే సండే చేయిస్తాను. ఒకవేళ నాకు ఫ్రైడే అలా కుదరకపోయింది అనుకోండి, సండే చేయించేస్తాను అనమాట. మంచిగా ఎండ టైంలో చేయించేస్తూ ఉంటాను. ఫీవర్ అలా వచ్చినప్పుడు ఒక త్రీ డేస్ తర్వాత మనం చేయిస్తూ ఉంటాం కదా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫ్రైడే కూడా సెట్ అవ్వదు, కొంచెం లేట్గా లేచినప్పుడు పిల్లలు అలాంటి టైంలో ఇంకా సండే అయితే పెట్టుకుంటాను అనమాట తలస్నానం చేయించడము. దానికి కొంచెం హెయిర్ కేర్ అంటే కొంచెం కండిషనర్ అవి అప్లై చేయాలి. లౌకిక హెయిర్ కొంచెం రఫ్గా ఉంటుంది, కర్లీ హెయిర్ కాబట్టి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కట్టుకున్నానండి. రీసెంట్ టైమ్స్లో నాకు మీకు చెప్తున్నా కదా శారీస్ కట్టుకోవడం బాగా నచ్చుతుంది. అలాగని చెప్పి ఇవన్నీ నేను కొనేసాను అనుకోమాకండి. అంటే కొనేసాను అంటే కొన్నాను, బట్ ఇప్పుడు కాదు, టూ ఇయర్స్ బ్యాక్ శారీస్ కూడా ఉన్నాయి. అవన్నీ కట్టకుండా అక్కడ పెట్టేశాను అనమాట. నాకు బ్లౌజెస్ అంతగా సెట్ అయ్యేవి కాదు, అండ్ శారీస్ కూడా అంతగా పని ఎక్కువ ఉండటం వల్ల అయితే అసలు ఉండేది కాదు.
ఇంట్రెస్ట్
బట్ ఈ మధ్య కాలంలో ఏంటంటే మండే అలాగ పూజలు చేసుకుంటుంటాం కాబట్టి ఆ టైంలో అయితే శారీ కట్టుకుంటున్నాను హ్యాపీగా. ఇంకా మళ్ళీ సమ్మర్ వస్తుంది కాబట్టి ఓపిక ఉండదేమో. సో ఈ శారీ కూడా అసలు నచ్చక నేను పక్కన పెట్టేశానండి. మళ్ళీ ఈ మధ్య ఎందుకు ఇచ్చానో ఏమో టైలర్ దగ్గర అయితే ఇచ్చాను. సో దానివల్ల కుట్టారనమాట. మిర్రర్ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ శారీలో వచ్చింది అండి. ఇవన్నీ కూడా నేను ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను అనుకుంటా. ఇద్దరు ముగ్గురు లింక్ అడిగారు నేను నిన్న షార్ట్ వీడియో పెట్టినప్పుడు. అసలు నేను ఎప్పుడు తీసుకున్నానో కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. కొనిందైతే ఆర్కే కలెక్షన్స్లోనే, బట్ వన్ ఇయర్ అయిపోయిందండి దగ్గర దగ్గర. వచ్చిన వెంటనే కూడా నాకు ఎందుకో కొంచెం ఓల్డ్గా అనిపించింది, అందుకని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా మళ్ళీ రీసెంట్ టైమ్స్లో శారీస్ కడుతున్నాను కదా, స్టిచ్ చేసుకుందాంలే, ఒక ఒకటి రెండు రోజులు కట్టుకున్నాను అంటే శారీ అక్కడ పక్కన పడేయడం ఎందుకు, మళ్ళీ అమ్మాయినా యూజ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా కుట్టించుకున్నాను అనమాట. బట్ కట్టుకున్న తర్వాత చాలా బాగా వచ్చింది, అంటే చాలా మంచి లుక్ వచ్చిందనమాట. కొన్ని కొన్ని శారీస్ మనకి కట్టుకున్న తర్వాత బాగా అందం అనేది తెలుస్తుంది అనమాట. కొన్ని ఏంటంటే మనం చూసిన వెంటనే బాగుంటుంది అనుకుంటాం, కానీ మనం కట్టుకున్న తర్వాత అంత అందం రాదు. సో ఫైనల్గా ఇంకా నేను శుక్రవారం కదండి, చాలా రోజులు అయిపోయింది గడప అది పూజించి. ఈరోజైతే మార్నింగే పార్కింగ్ ఏరియా అదంతా కూడా కడిగేస్తూ గడప కూడా కడిగాను. మళ్ళీ ఇంకా దుమ్ము అవి పడి ఉంటాయి, ఎవరైనా తొక్కుంటారని చెప్పేసి మళ్ళీ కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టి ఇంకా పువ్వులు కూడా పెట్టి అలంకరిస్తున్నాను. ప్రతి ఫ్రైడే కూడా ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేసే చేసేదాన్ని, ఫ్రైడే ఫ్రైడే కూడా చేసేదాన్ని అనమాట.
ఫ్రైడే
కొన్ని కొన్ని మీకు కూడా చెప్పేదాన్ని, పసుపు రాయండి, పసుపులో పెరుగు వేయండి, ఇలాగ కొన్ని నాకు తెలిసినవి కూడా నేను మీతో షేర్ చేసుకునేదాన్ని. కాకపోతే ప్రజెంట్ ఏంటంటే కొంచెం టైం అది మీకు తెలిసే ఉంటుంది, దానివల్ల కుదరట్లేదు అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో, నీట్గా ఇట్లా స్టెప్స్కి మంచిగా పసుపు అది రాసి బొట్లు పెట్టేసి గడప మీద కూడా ఇట్లా పెట్టానమాట. సో నార్మల్గా గడపకి ఇట్లా రంగులు వేయకుండా పసుపు కుంకుమ రాసుకొని చిన్న డిజైన్స్ కనుక వేసుకున్నామంటే బియ్యం పిండితో ఎంత అందంగా ఉంటుందండి. కాకపోతే ప్రతిరోజు ఒక రోజు బాగుంటుంది, రెండు రోజుల తర్వాత మళ్ళీ అది రెగ్యులర్గా వేయాలి అంటే టైం పడుతుంది కాబట్టి సో అలా ఫాలో అవ్వాలన్నమాట. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన కూడా చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. టైం అయిపోయింది ఆల్రెడీ, లెవెన్ థర్టీ అయిపోయింది, లెవెన్ లెవెన్ థర్టీ. ఒక గంట అయినా ఈజీగా పడుతుంది కదండి మనకి వంట చేసి బాక్సెస్ కడిగేసి రైస్ పెట్టేసి ఇదంతా చేయడానికి. రైస్
హాయ్ అండి. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకి వంట చేసేస్తున్నాను అనమాట, ఫాస్ట్గా టైం అయిపోయింది అని చెప్పి.
ఈరోజు ఇంకా మామూలుగా అయితే క్యారెట్ బీన్స్ అవి ఉన్నాయి, ఫ్రై లాగా చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా అవన్నీ కట్ చేసేలోపు టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని టమాటా ఉంటే టమాటా కర్రీ లాగా చేసేద్దాము, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు మళ్ళీ నాకు వర్క్ హెవీగా ఉందన్నమాట. ఇంటికి కస్టమర్స్ వస్తారన్నారు, మ్యారేజ్ వాళ్ళు. సో ఇంకా వాళ్ళవి డీల్ చేయాలి. అండ్ దాంతోపాటు నాకు కొంచెం వీడియోస్ కూడా ఉన్నాయి, మళ్ళీ మెషిన్ మీద బ్లౌజెస్ పెట్టాలన్నమాట. సో ఇన్ని పనులు చేయాలి కాబట్టి కొంచెం హడావిడిగానే ఏదో ఒకటి కుక్ చేయాలి. సో ఇప్పుడు టమాటాలు చాలా ఎక్కువ వస్తున్నాయండి, దానివల్ల ఏంటంటే కొంచెం పాడైపోతున్నాయి అన్నమాట తొందరగా.
ఈరోజు టోటల్గా ఒక త్రీ కస్టమర్స్తో మాట్లాడానండి. డైరెక్ట్గా ఒక ఇద్దరితో మాట్లాడాను. త్రీ ఫోర్ ఏంటంటే కరెక్ట్గా ఫైవ్ మెంబర్స్తో మాట్లాడి మాట్లాడి నిజంగా నాకు అసలు ఓపిక ఉండట్లేదండి.
అలా మాట్లాడాను.
కాకపోతే కస్టమర్స్ మాట్లాడుతున్నప్పుడు అంటే దాని గురించి వరకే మాట్లాడరు, మనం కొంచెం యూట్యూబ్ ఇవంతా కూడా కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఇంకా ఏదో ఒకటి అలా ఇలా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదండి, ఆ శారీస్ అని కొంతమందితో కనెక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి ఆ శారీస్ అని, ఆ డ్రెస్సెస్ అని, ఆ బంగారం అని అలా ఇలా మాట్లాడుకుంటూ ఒక వన్ అవర్ అంటే మాట్లాడేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఒకేసారిగా అంతసేపు మాట్లాడి మళ్ళీ వీడియోస్లో కూడా ఒక్కొక్క వీడియోకి ఈజీగా నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ అయినా కానీ మాట్లాడాలి. అంటే కొంతసేపు కట్ చేసుకుంటూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, ఇదంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అసలు డే మొత్తం మాట్లాడుతూనే మాట్లాడటంతోనే నా డే స్టార్ట్ అవుతుంది అనమాట. సో మాట్లాడి మాట్లాడి నాకు అసలు ఓపిక ఉండట్లేదు, కొంతవరకు తగ్గించుకోవాలి. ఈ మధ్య ఎక్కువైపోయిందండి ముచ్చట్లు పెట్టుకోవడం అయితే. ఇంకా సురేష్ గారు పిల్లలకి పుచ్చకాయ కట్ చేస్తున్నారనమాట లంచ్ బాక్స్లో. కట్ చేసి వాళ్ళకి బాక్స్లో పెట్టేశారు.
కట్టి
ఇంకా మిగిలింది ఉంటే తను తింటూ కొంచెం నాకు కూడా పెట్టారనమాట. బాగోలేవండి అసలు, చప్పగా ఉన్నాయి. కాకపోతే ఇంకా కొంచెం ఫ్రూట్స్ తింటే మంచిది కదా ఈ ఎండాకాలంలో, అలా అది కూడాని. పుచ్చకాయ ఎందుకు నాకు అసలు నచ్చట్లేదు, చిన్నప్పుడైతే మామూలుగా తినేవాళ్ళం కాదు. మా సైడ్ పుచ్చకాయలు కూడా పండిస్తారు అనమాట, పుచ్చ తోటలు అవి. డైరెక్ట్గా ఇంకా సమ్మర్ వచ్చిందంటే తీసుకొస్తారు. సో హ్యాపీగా అసలు ఆ టేస్ట్ ఇప్పుడు రావట్లేదు, ఇప్పుడు తింటే ఏదో అండి అదొక రకంగా అయిపోతుంది. సో ఫైనల్గా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఫాస్ట్గా టమాటా కర్రీ రైస్ అది కుక్ చేసేసి రెడీ చేసేసాను. ఇంక ఈ లోపు అయితే మిషన్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఒక మిషన్ అయితే మార్నింగ్ స్టార్ట్ అయింది, ఇంకొక మిషన్ అయితే పెట్టలేదు, టైం సరిపోలేదు, పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పి ఇంకా సురేష్ గారి హెల్ప్ తీసుకొని కొంచెం హ్యాండ్స్ అవి అయిపోయాయి, మిగిలిన వర్క్ ఉంటే అది పెట్టేస్తున్నాం అనమాట.
ఈ పని
స్టార్ట్ అయింది అనుకోండి ఒక వన్ అవర్ పడుతుంది అనమాట కంప్లీట్గా. ఆ వన్ అవర్తో ఆగిపోతుందా అంటే మధ్య మధ్యలో దారం తెగిపోతుంది, ఒకేసారి ఒక పది ఇరవై సార్లు తెగిపోతుందండి. సో లేయాలి, చేసుకుంటూ ఉండాలి, తప్పదు.
ఇంకా ఈ కాబట్టి
బ్లౌజ్ కూడా కొంచెం అర్జెంట్ అండి, డెలివరీ చేయాలి. అందుకని ఇంకా సురేష్ గారు లంచ్ బాక్స్తో పాటు తీసుకెళ్తాను అంటే నేను ఇంకా అవన్నీ తీసేసి నీట్గా ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉంటే అవి కట్ చేసేసి ఇంకా ఎక్స్ట్రా జాయింట్స్ కూడా వేసుకుంటామండి సైడ్ మిషన్ ఫ్రేమ్కి సరిపోదని చెప్పి ఇంకా అవి కూడా అది తీసేసి నీట్గా అయితే కస్టమర్కి ఇవ్వాలి కదా, ఇంకా అందుకని ఫోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట.
సో ఫైనల్గా అసలు మార్నింగ్ నుంచి సిక్స్ థర్టీకి లేచాను కదా, ఆ టీ తాగేటప్పుడు జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కూర్చున్నాను. మధ్యలో మళ్ళీ పిల్లలు ఏదో అడిగేసరికి మళ్ళీ పరిగెస్తూనే ఉన్నా. ఆ టీ కూడా ఈరోజు ప్రశాంతంగా తాగలేదు. సో అలా జరిగిందనమాట. ఇంకా ఈ పని కూడా అయిపోయింది. ఇంకా సురేష్ గారు వచ్చిన తర్వాత లేట్ అయిపోయింది కదా, నేను వచ్చిన తర్వాత ఆ మిషన్ స్టార్ట్ చేద్దాంలే అనేసరికి ఇంకా అది తీసేసి కస్టమర్ బ్లౌజ్ అయితే రెడీ చేసి పంపించేస్తున్నాను. ఇంకా ఇంతటితో కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే ఇంత చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ పడుకోకపోతే ఇంకా ఈవినింగ్ ఎనర్జీ ఎక్కడ వస్తుంది చెప్పండి. అందుకని ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం నేను ఇంకా సురేష్ గారు రాగానే మిషన్ అది స్టార్ట్ చేసించి కొన్ని కలర్స్ అవి తనకి నోట్ చేయడమో లేదంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంటే తనకు అర్థమైపోతుంది. సో తనైతే చేస్తూ ఉంటారనమాట. సో ఇలా ఉంటుందండి నా డేలో. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం ఇంకా హడావిడి ఎక్కువైపోయిందనమాట. కాళ్ళు అయితే లాగేస్తున్నాయి. ఆడవాళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి కాళ్ళతోనే చేతులతోనే పని ఉంటుంది, నోటితో కూడా పని ఉంటుందండి నాలాంటి వాళ్ళకి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. కరెక్ట్గా లంచ్ టైంకి అయితే పిల్లలకి క్యారేజ్ అయితే పంపించాను. సో ఇలా ఉంటుందన్నమాట మార్నింగ్ నుంచి, అంటే మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ థర్టీకి కొంచెం నైట్ కొంచెం ఎర్లీగా పడుకొని మార్నింగ్ ఇంకొంచెం ఎర్లీగా లేయొచ్చు కదా అని చెప్పి ఎంత ఎర్లీగా లేచినా కానీ ఈవెన్ ఈరోజు సిక్స్ థర్టీకి లేచామండి మార్నింగ్. ఇంకా కొంచెం ఫైవ్ థర్టీ అట్లా లేయొచ్చు. ఎంత లేచినా ఆ టైంలో మనకి పని చేయడానికి రారు. ఇంకా నిద్ర లేచి మనమే చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని అసలు మామూలుగా ఉండదండి హౌస్ని మెయింటైన్ చేయడం అంటే. చూసే వాళ్ళకి ఏంటంటే ఏముంది ఇంకా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, తించేసుకోలేదు అనుకుంటారు, కానీ చేస్తూనే ఉంటామండి. కాకపోతే ఇంకా బిజినెస్ అన్ని పిల్లలు అంటే మామూలు విషయం కాదు కదా. సో ఇప్పటికైతే పని అయింది, ఇంకా కొంచెం గందరగోళంగా ఉంది, నాకు ఇంకా ఓపిక లేదు, ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టాలి. సో ఇంకా అందుకని కూర్చున్నాను అనమాట సురేష్ గారు అటు వెళ్ళగానే. సో ఇక్కడ ఏమైందంటే ఒక్కొక్కసారి ఈవెన్ ఇప్పుడు చూస్తే పిల్లలకి మంచిగా ఏదైనా టేస్టీగా ఫుడ్ కుక్ చేయడానికి కూడా అంత ఇంట్రెస్ట్గా పెట్టి చేసేంత టైం కూడా ఉండట్లేదు. హడావిడిగా ఏదో చేసేసేయడము, పంపించేయడము ఇలా జరుగుతుంటుందన్నమాట. మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ థర్టీకి లేస్తే. సో ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ. ఇప్పటి వరకు జస్ట్ ఇలా రిలాక్స్ అయ్యి కూర్చునింది కూడా లేదండి. సిక్స్ థర్టీ నుంచి ఇంకా పరిగెడుతూనే ఉన్నాను, అసలు కళ్ళు తిరిగేస్తున్నాయి అన్నమాట. సో ఇంకా నేనైతే రైస్ కొంచెం పెట్టుకుని తినేసాను. అండ్ హెల్ప్ తీసుకోవచ్చు కదా ఎవరిదైనా అని అనొచ్చు. ఇప్పుడు నా పరిస్థితి ఏమైందంటే అండి, అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను, మధ్యలో నేను ఒక్కదానే నలిగిపోతున్నాను అనమాట. అసలు చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇటు అమ్మ పెట్ట అమ్మ పెట్టనివ్వదు, అడుక్కు తిననివ్వదు అని చెప్పేసి అలా అయిపోయిందనమాట అండి. ఖచ్చితంగా కూడా నేనుండే ఈ ఫీల్డ్లో హెల్ప్ కావాలి. హెల్ప్ ఉంటేనే నేను ఖచ్చితంగా అన్నీ చేసి నిలబడగలను.
ఇంకా మీకు ఇంతకంటే కూడా డైరెక్ట్గా నేను చెప్పలేకపోతున్నా, ఇండైరెక్ట్గానే చెప్తున్నా. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అసలు ఒక్కొక్కసారి, ఎందుకు నేను ఇంత పెద్ద బరువు నెత్తి మీద పెట్టుకున్నానా అనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం వచ్చేసి టోటల్గా నా మీద పడిపోయింది. సో చాలా కష్టంగా ఉందన్నమాట మోయడం అయితే, బట్ తప్పట్లేదు. ఎందుకంటే మెయిన్ ఇందులో మెయిన్ లీడ్ నేనే అన్నట్లు నేనే చేసుకున్నాను కాబట్టి నేనే అనుభవించాలి. అదనమాట పరిస్థితి. చూద్దాం, అంతా ఇంకా దేవుడి నిర్ణయం అని చెప్పేసి దేవుడి మీద భారం వేసుకొని మోస్తూ ఉన్నా. సో కొంచెం ఎప్పుడైనా ఫ్రీ అవ్వాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎటు కాని పరిస్థితి అండి. ఇంతకుముందు ఒకలాగా, ఇప్పుడు ఏంటంటే లోన్స్ అవన్నీ ఉన్నాయి, రిలాక్స్ అవ్వడానికి లేదు, ఊరికి వెళ్ళడానికి లేదు, అలగడానికి లేదు, ఏడవడానికి లేదు. ఏది చేసినా పని చేయాల్సిందే, ఏడుస్తూఅయినా పని చేయాలి. ఎందుకంటే మంత్ వచ్చేసరికి అన్నీ పైన పడిపోతాయి కాబట్టి అలా అయిపోయింది అనమాట నా సిచ్యువేషన్. సో నెక్స్ట్ వీడియోలో ఇంకేదైనా డీటెయిల్డ్గా చెప్తాను. సో ఈ శుక్రవారం బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. అర్థం చేసుకుంటారని అనుకుంటా. నా ప్లేస్లో ఒక టెన్ డేస్ ఉన్నా కానీ అర్థమవుతుందండి. ఏమనుకుంటారంటే నేను పడేదే కష్టం, ఎదుటి వాళ్ళది కష్టం కాదు అనుకుంటారు.